హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మరో శుభవార్తనైతే తెలియజేసిందండి మన కూటమి ప్రభుత్వము. వాలంటీర్లకు సంబంధించి మరో అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మీకు క్లారిటీగా కావాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక జీతం గురించి కూడా దీంట్లో వివరంగా అయితే మీకైతే తెలియజేస్తాను. జీతాలు ఎప్పుడు ఇస్తారనేది మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాము. మరియు వాలంటీర్లు ఎప్పుడు విధి విధానాల్లో జాయిన్ అవుతారు అనేది కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇకపోతే కొత్తగా జాయిన్ అవ్వాలనుకున్న వారు వారికి కొత్తగా నోటిఫికేషన్ అనేది ఉంటుందా లేదా అనేది మనం క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాము. కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వాలంటీర్ కనుక ఎవరైనా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ని మీకు ఎప్పటికెప్పుడైనా నేను తెలియజేస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకే మొదటిగా తెలియజేస్తే చేస్తానండి. ఓకేనా అండి? మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుందండి. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర ప్రభుత్వము మన వాలంటీర్లకి ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. అది ఏంటి అంటే, నిన్ననే మంత్రుల సమావేశం అయితే జరిగిందండి. ఆ సమావేశంలో మన అసెంబ్లీలో వాలంటీర్లని ఎవరు తీయమని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రాజీనామా చేశారో వారిని మాత్రమే తీసేయడం అయితే జరుగుతుంది, వాళ్ళని చేర్చడం అయితే జరగదండి. ఇకపోతే నేను ముందుగా వీడియోలో అయితే చెప్పానండి, వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లో తీయరని చెప్పి అయితే చెప్పానండి. అదే విధంగా అసెంబ్లీలో మనకి క్లారిటీగా అయితే చెప్పేశారని, వాలంటీర్లని అయితే తీయరు, వాళ్ళని కంటిన్యూ అయితే చేస్తామని అయితే చెప్పారండి. ఇకపోతే రాజీనామా చేసిన వాళ్ళని మాత్రము పెట్టుకోరని అయితే చెప్పారండి. ఓకేనా అంటే మీరు ఆగస్ట్ నుంచి మీరు మీ విధి విధానాలు అయితే మీరైతే జాయిన్ అవ్వచ్చు. మీకు ఇది ఒక మంచి శుభవార్తని కూడా చెప్పవచ్చండి. అసెంబ్లీలో చెప్పిన మాట ఇప్పుడు నేను మీకు చెప్తున్నానండి. ఓకేనా అండి? ఈ వీడియో నేను ముందుగా చేయాల్సిందండి, కానీ నేను డ్యూటీ చేస్తున్నాను కాబట్టి అందువల్ల తీయలేకపోయాను. ఇప్పుడు ఫ్రీ చేసుకుని అయితే చేస్తున్నానండి. ఓకేనా అండి? అలాగే రాజీనామా చేయకుండా ఉంటారు కదండి, వాళ్ళని అయితే కంటిన్యూ అయితే చేస్తారండి. ఈ రాజీనామా చేసిన వాళ్ళని మాత్రము వీళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో చేర్పించుకోరని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే జీతానికి గురించి వస్తే వీళ్ళకి గౌరవ వేతనం కింద 5,000 అనేది ఇస్తా ఉన్నారండి. అది జీతం కింద అయితే కాదండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జీతం లాగా నెలకి 10,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా మీకు మీ ఉద్యోగంలో అయితే ఈ ఆగస్టు నెల నుండి అయితే మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా అండి? మీకు జీతానికి 10,000 రూపాయలు అనేది జీతం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు వాలంటీర్లు అని పేరు కాకుండా మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ పేరు పెట్టడం అయితే మీకు జరుగుతుంది. ఓకేనా అండి? ఇకపోతే ఒక వాలంటరీకి 100 ఇళ్ళు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ఈ విధి విధానాలను గురించి మీకు పూర్తిగా తెలియజేసి తర్వాత మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి మీకు అన్ని విధాలుగా నేర్పించి మీకైతే ఈ విధి విధానాలు అయితే చేపిస్తారండి. ఓకేనా అండి? మీకు ఎటువంటి డౌట్ అనేది లేదండి. మిమ్మల్ని అయితే తీయడం అయితే జరగదు. ఓకేనా అండి? కాకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పంపిణీనైనా కూడా మీ వాలంటీర్ల దగ్గర అయితే పంపిణీ అయితే జరగడం అయితే జరగదండి. ఓకేనా అండి? మిమ్మల్ని ఈ ఆధార్ కార్డు గురించి, రేషన్ కార్డు గురించి, లేకపోతే సంథింగ్ ఏదైనా పథకాల గురించి అప్లై చేసుకోవడానికి మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకి ఎటువంటి పంపిణీ అనేది చేయడం అయితే జరగదండి. ఓకేనా అండి? మీకు ఏమైనా అప్లై చేయాలి, ఏదైనా తంబు పెట్టించాలి అనేది, మీకు సచివాలయంలో ఏదైనా పని ఇవ్వాలి అనేది అయితే జరుగుతుందండి. ఇకపోతే మీకు 3 సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి అండి. తర్వాత మమ్మల్ని తీసేస్తారా అనుకుని మీరు టెన్షన్ పడొద్దు. మిమ్మల్ని అయితే ఈ దీంట్లో నుంచి అయితే శాశ్వతంగా తీయరండి. అది ఎట్టి పరిస్థితిలో జరగదు. మీకు ఇంకొక జాబ్ అనేది అయితే ఇస్తారండి. ఈ గ్రామ సేవక్, వార్డు సేవక్ నుంచి ఇంకో జాబ్ అనేది ఇస్తారు. ఈ గ్రామ సేవక్, వార్డు సేవక్ నుంచి వేరొకరిని అయితే జాయిన్ అయితే చేపించుకుంటారండి. మీకు అనేది వేరొక ఉద్యోగం అనేది ఇస్తారు. మిమ్మల్ని అయితే ఈ ఉద్యోగం నుంచి అయితే తీయడం అయితే జరగదండి. ఓకేనండి? మీరు టెన్షన్ పడాల్సిన అయితే అవసరం అయితే లేదండి. ఓకేనండి? మీరు ఆగస్టు నుండి మీరైతే మీ విధి విధానాలు అయితే జాయిన్ అయితే అవ్వచ్చు. ఓకేనా అండి? మీకు ఈ అసెంబ్లీలో చెప్పిన విధంగా నేనైతే చెప్పానండి. ఓకేనా అండి? మీకు ఎటువంటి డౌట్ లేకుండా మీకు క్లారిటీగా అయితే నేను వివరంగా అయితే చెప్పాను. ఓకేనండి? గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ని మీకు ఎప్పటికెప్పుడైతే నేను తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.